చిలకడదుంప మామిడికాయ కాంబినేషన్తో పచ్చడి. దీనికి కావలసిన పదార్థాలు చిలకడదుంపలు. ఇది ఒక పెద్ద సైజు చిలకడదుంప, బాగా క్లీన్ చేసి తొక్క కూడా తీసేసి ఉంచుకున్నా ఇట్లాంటిది. ఇలాగా ఓ మామిడికాయ, మనకి పులుపుకి సరిపడి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. మామిడికాయ సగం మామిడికాయ ఇది ఇలా ముక్కలు కోసుకుని పెట్టుకున్నాం. ఒక రెండు పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం, ఈ చిలకడదుంపని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చడికి చాలా రుచిగా ఉంటుంది ఇది. అసలు చెప్తే కానీ తెలియదు ఇది చిలకడదుంపల పచ్చడి అని. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అందులో మామిడికాయ కాంబినేషన్తో కదా చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి చిలకడదుంపని. ఇలా చిన్న ముక్కలు చేసుకుంటే మనకి తొందరగా మిక్సీ అవుతుంది, అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. మామిడికాయ కూడా ఇలాగే ముక్కలు చేసుకున్నాం సన్నగాను. ఇది కూడాను సన్న సన్న ముక్కలు పలచగా ముక్కలు చేశాను. ఇది కూడా ఇలా చేసుకుంటే కనుక తొందరగా మిక్సీ అవుతుంది. ఇప్పుడు మనం పోపు కూడా వేసుకోవాలి దీనికి, పచ్చడికి. చిలకడదుంపల పచ్చడికి పోపు వేసుకోవాలి మనం. ముందర ఒక స్పూన్ నూనె వేసుకోవాలి, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక నాలుగు మిరపకాయలు, కొద్దిగా ఇంగువ. పోపు వేగింది, మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి పోపు. పోపు చల్లారేలోగా ముందరగా మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా చిలకడదుంప, ఈ చిలకడదుంప ముక్కలు మనం మిక్సీలో వేసుకుని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అంటే బాగా మెత్తగా వద్దు, కొద్దిగా కోర్సుగా ఉండేలాగా చేసుకోవాలి. చిలకడదుంప ముక్కలు ఇలా పౌడర్లాగా అయ్యాయి, ఏం పోయలేదు వాటర్ అది. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కట్ చేసింది, కొద్దిగా మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్న ముక్కలు ఇది కూడా వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. పచ్చడికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. వేయించిన పోపు చల్లారింది. ఇందులో మిరపకాయలు, కొద్దిగా వేయించిన మినప్పప్పు మనం పోపుకు వేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకుని కొద్దిగా వేసుకుంటే కనుక మంచి రుచిగా ఉంటుంది. అందుకని కొద్దిగా పైన వేసుకునేందుకు పోపు ఇలా వెనక్కి ఉంచుకున్నాను, కొద్దిగా ఇందులో వేసాను. అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుంటే మెత్తగా మనకి చట్నీ రెడీ అవుతుంది. చట్నీ రెడీ అయింది. మనకి మనకి కొబ్బరి పచ్చడిలాగానే ఉంటుంది ఇది. చూశారు కదా ఎంత ఎలా ఉందో, కొబ్బరి పచ్చడిలాగానే రెడీ అయిపోయింది. మనం పైన దీంట్లో కొద్దిగా కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి తి ఒక్కసారి మిక్సీలో ఒక్క రౌండ్ చిన్నగా తిప్పాలి, ఎక్కువ తిప్పకూడదు. చట్నీ రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎంత వెరైటీగా ఉంటుంది పచ్చడి. మనం ఎప్పుడు కొబ్బరికాయ పచ్చడి వేరే పచ్చళ్ళు చేసుకుంటాం, అలాగే ఇది అసలు కొబ్బరి పచ్చడి అని చిలకడ దుంపల పచ్చడి అని ఎవరికీ తెలియదు. ఇది కొబ్బరి పచ్చడిలానే ఉంటుంది, చెప్తే కానీ తెలియదు. ముందర మనం వెనక్కి పెట్టుకున్న పోపు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువతో కూడింది పోపు రెడీ పెట్టాం కదా. ఈ పోపు కూడా మనం ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుంటే, పైన పోపు వేసుకుంటే ఏ చట్నీకైనా సరే పైన పోపు వేసుకుంటే గుమగుమలాడుతూ ఉంటుంది పచ్చడి అండి. చిలకడదుంప మామిడికాయ కాంబినేషన్తో పచ్చడి రెడీ అయింది చట్నీ. ఇది చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని మనం కలుపుకొని తింటే అసలు తింటే అమోఘం, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.